ఓ జగిత్యాల ఇలాంటి ప్రాంతాలు it's like Yunan, it's like Yunan. ఎంతమంది చేగోవరాలు, ఎంతమంది మహాభావ్యులు, ఎంతమంది వీరాద వీరులు తమ త్యాగాల్ని చేసుకుని మొత్తం మనకి మేలు చేశారు. అలాంటి వారిలో అగ్రస్థానంలో ఉన్న పెద్ద గొప్ప నాయకుడు, పెద్ద గురువు మామిడి అప్పలసూరి గారు. అలాంటి మహనీయులు గల గడ్డ ఈ శ్రీకాకుళం గడ్డ. శిరసు దండం పెడుతున్నా. ఓ శ్రీకాకుళం బిడ్డలారా, అమ్మలారా, మీ అందరికీ వందనాలు. మీడియా మిత్రులారా వందనాలు. సభకు నన్ను పరిచయం చేసినటువంటి క్రాంతి గారికి, అధ్యక్షుడు అట్టాడ అప్పలనాయుడు గారు, ప్రముఖ రచయిత, మనమందరం గర్వించాలి. ఓ అల్లం రాజయ్య, ఓ బండి నారాయణ స్వామి, ఓ శాంతినారాయణ, ఓ గౌరీ నారాయణ, ఓ అట్టాడ అప్పలనాయుడు గారు, వీళ్ళందరూ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారికి, కాళీపట్నం రామారావు గారికి, కొడవగంటి కుటుంబరావు గారికి, ముళ్ళపూడి వెంకటరమణ గారికి నిజంగా శిష్యులు. ఏమి అట్టాడ అప్పలనాయుడు గారు, ఏమి రాశాడు మహానుభావుడు, ఏమి రాజద్రోహం, ఏమి రాజద్రోహం, ఏమి నవలది, ఏమి పునర్వికాసం, ఏమి బహుళ. ఆయన మడిచెక్క అనే నవల ఒక నాటిక భారతదేశంలో స్టేట్లో ప్రచారం అవడం కాకుండా అన్ని భాషల్లోనే ప్రచారం అయిందంటే ఇది ఎంత గొప్ప రచయితో అది నిజంగా సెల్యూట్ అంటే అట్టాడ అప్పలనాయుడు గారు. అలాంటి ఆయన అధ్యక్షుడిగా ఆయన ఆధ్వర్యంలో ఈ కోమర్తి అమరవీరుల కమిటీ ఏవైతే సేకరించి మహోన్నత పుస్తకం తీసుకొచ్చారో ఒక అప్పలసూరి గారి గురించి, ఆ పుస్తకాన్ని ఈవేళ ఈ రోజు ముఖ్యంగా మార్చి 23 షహీద్ దినస్, ఓ భగత్ సింగ్, ఓ రాజగురు, ఓ సుఖదేవ్, ఇలాంటి మహనీయులను ఉరికమ్మ పెట్టించిన రోజు, వాళ్ళ బలిదానంతో ఈవేళ సిద్ధించిన రోజు ఈ మహాతల్లి ఈ మార్చి 23. ఈ రోజున జరుగుతున్న ఈ మహోన్నత సభకి నిజంగా నన్ను పిలవడం కాకుండా పుస్తకాన్ని నాతో ఆవిష్కరించడం అనేది నిజంగా దండం పెడుతున్నాను సార్ అట్టాడ అప్పలనాయుడు గారు. Thanks a lot. నేనేదో ఎక్కువసేపు మాట్లాడాను, ప్రముఖులందరూ గొప్పగా మాట్లాడేసారు, నేనేదో మాట్లాడతాను. నేను మాట్లాడేటప్పుడు మాత్రం గబుక్కుని మీరు లేవకండి, దండం పెడతా. ఎందుకంటే 2 నిమిషాలన్నా గబుక్కులు లేసినా ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టి నేను మాట్లాడలేదండి. నా మైండ్ పనిచేసి సరిగా. I want be like child. ఇలాంటి మహనీయుల గురించి మాట్లాడుతున్నప్పుడు చిన్న పిల్లాడు ఏడిస్తే దాని కొలమానం మీరు ఇవ్వగలరా?